హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే moneymantra విషయంలో మీ ముందరికి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెచ్చానండి. అది ఏంటి అంటే ఇక్కడ రెండు ప్లాంట్స్ గురించి ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఇంట్లో కంపల్సరీగా ఉండాల్సిందంటే లక్ష్మీ కటాక్షం పొందాలనుకుంటే మీరు ఈ రెండు ప్లాంట్ని మీ ఇంట్లో పెట్టడానికి ట్రై చేయండి. అంటే ఒకటి ప్లాంట్, ఇంకోటి రూట్స్ అనమాట. అది ఏంటి అంటే ముందుగా చెప్పేది ఇక్కడ గ్రీన్ జాడే. ఈ గ్రీన్ జాడే ప్లాంట్, జాడే ప్లాంట్ అంటాం మనం. గ్రీన్ జాడే ప్లాంట్ మన ఇంట్లో ఉంటే లక్ష్మీ కటాక్షం మంచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా అవాయిడ్ చేసి ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తిని కూడా అవాయిడ్ చేసే కెపాసిటీ ఈ గ్రీన్ జాడేకి ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మనకి సహాయపడుతుంది. కాబట్టి మన ఒక ఇన్నర్ ఫీలింగ్స్ని డెవలప్ చేసుకోవడానికి, అంటే పాజిటివ్ ఇంటెన్షన్ని క్రియేట్ చేసుకోవడానికి కూడా ఈ గ్రీన్ జాడే అనేది సహకరిస్తుంది. దీన్ని మనం అవుట్డోర్లో కాకుండా ఇండోర్ ప్లాంట్గా యూజ్ చేయొచ్చండి. అది లివింగ్ రూమ్లో కావచ్చు, రూమ్లో కావచ్చు, పిల్లల రూమ్లో కూడా కావచ్చు. దీన్ని చిన్న ఒక టేబుల్ పైన చిన్న ఒక బౌల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. చిన్నగా దీన్ని తెచ్చిపెట్టుకోవడం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇది రిలీజ్ చేస్తుంది. తద్వారా మనలో పాజిటివ్ ఆలోచనలు మనం వ్యక్తపరుస్తాం. తద్వారా మన పనుల్లో సక్సెస్ అవుతుంది. దాంతోపాటు డబ్బుని ఎలా పెంపొందించుకోవడానికి ఇది సహకరిస్తుంది, మంచిగా సహకరిస్తుంది అనమాట. ఇంకోటి రూట్స్ అయితే చెప్పాను కదా, ఇవి అందరికీ తెలిసే ఉంటుంది. వట్టి వేర్లు సాంప్రదాయకమైన ఇంగ్రీడియంట్ అనమాట. ఇది చాలా వరకు హోమాల్లో, పూజల్లో అన్నింటిలోనూ వీటిని యూజ్ చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వాటిల్లో ఈ ఒక్క వట్టి వేర్లు కూడా చాలా ముఖ్యమైనవండి. వీటిని డెకరేటివ్గా కూడా మనం యూజ్ చేయొచ్చు. ఎలాంటి ఒక క్రియేటివిటీ మీకు స్కిల్స్ ఉంటే కనుక తోరణాల్లాగా లేదా హారాలాగా ప్రిపేర్ చేసి కూడా మీరు వీటిని యూజ్ చేస్తూ లక్ష్మీదేవిని అట్రాక్ట్ చేసుకోవచ్చు అనమాట. లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవికి ఎంచక్కా మీరు ఒక హారం లాగా కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. మార్కెట్లో చిక్కే వాటితో కాకుండా మీరే స్వయంగా అల్లి, మనకి జడ వేయడం వస్తుంది కదా కామన్గా, జడలాగా అల్లి లక్ష్మీదేవికి హారంగా వేయండి. అలాగే తోరణంగా కూడా యూజ్ చేయొచ్చు. లేదు ఇవన్నీ మేము చేయలేమంటే చిన్నపాటిగా తెచ్చుకొని మీ క్యాష్ బాక్స్లో, లేదా ఇదివరకే నేను మనీ బౌల్ గురించి కూడా చెప్పాను, వాటిల్లో కూడా వీటిని యూజ్ చేయొచ్చు, అందులో కూడా పెట్టచ్చు. తద్వారా మీకు ఏమని అంటే ఇక్కడ లక్ష్మీదేవి కటాక్షం మంచిగా ఉంటుంది. దీన్ని ఎన్నో విధాలుగా ఆయుర్వేదంగా కూడా యూజ్ చేస్తారనమాట. హెయిర్ ఆయిల్స్కి, స్కిన్ కేర్కి, అంటే స్క్రబ్బర్గా కూడా యూజ్ చేస్తారు. ఇవి సువాసన అంతా పోయిన తర్వాత తిరగా అంటే మళ్ళీ ఇక్కడ ఒక చెట్టు కేర్కి ఎరువుగా కూడా దీన్ని ఉపయోగించడం జరుగుతుందండి కొన్ని విషయాల్లో అయితే. ఇక వీటి ఆరోగ్యంగా కూడా తీసుకుంటారండి. అంటే నీళ్ళను శుద్ధీకరించడానికి, మన్నుని శుద్ధీకరించడానికి, నీళ్ళను శుద్ధి చేసి ఈ కూల్ డ్రింక్స్లో కూడా వాడడం కూడా సహజంగా మనం చూడొచ్చు. కాకపోతే మనం లక్ష్మీదేవికి హారంగా వేస్తే లక్ష్మి మంచిగా మన దగ్గర ఉండిపోతుందండి.